Audio Jungle.
లక్ష్మీనారాయణ అనుకుంటూ ఉన్నారు. అలా అంతా కూడా లక్ష్మీనారాయణ నమః అనుకుంటూ ఉండండి. ఇంతవరకు కూడా గణపతి ఉండాలి అనేటువంటి సంకల్పం చేత లక్ష్మీ
స్వాహా.
ఏతావానస్య మహిమా ఆరోగ్య విశ్వాభూతాని
అతోధ్యాయాతుశ్చ పురుషః త్రిపాదస్యాం స్వాహా.
త్రిపాదోద్భవీత్పురయः
పాదోస్యేహ పునః శాసనాసనయామ స్వాహా.
అతో విశ్వం చక్రామద తస్మాద్ విరాళయాయత ప్రజాతో అత్యరిష్యత
ప్రజాతో అధిపూరుషః పశ్చాద్భూమితో స్వాహా.
యద్వాద్యాదిరాజ్యో
స్వాహా.
తాస్యాదన్వరిదయः దేవాయ దివ్యం తన్వాణా
స్వాహా. స్వాహా.
దేవాయ
సాధ్యాక్షీయస్వాహా.
తస్మాత్
స్వాహా.
ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరంలో అమ్మవారి సమర్పించినటువంటి చీర, అమ్మవారి ధరించినటువంటి చీరలు వేలం వేయడం జరుగుతుంది. అది అమ్మవారి యొక్క ప్రసాదంగా భావించుకోవాలి అందరూ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క చీరను ధరి ఆ యొక్క సొంతం చేసుకోవాలని సొంతం చేసుకోవాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి ఆ యొక్క అమ్మవారి యొక్క వేలం పాటలు.
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూర్ణ ఫలాన్ని అందరూ కూడా తగిలి నమస్కారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరి మరి కోరుతున్నాను. రైట్.
దమ్మేమో డ్రమ్
పూర్ణబల
డ్రమ్ వేస్తే సరే. కొంచెం ముందుకు రండి. నిలబడు. నా నిలబడి
వచ్చింది.
వెనక్కి రండి. ఒకసారి ఇక్కడ చూడండి కా.
అడ్డం పెట్టుకుంటాను, పెట్టుకోను.
ఓకే.
నేను ఆగు ఆగు, నేను దండం పెట్టుకోను.
హారతిలేయా? హారతి
ఆరోగ్యం తీసుకున్నా ఉంది. నేను నేను ముఖ్యం లేదు.
ఈ గుడిని నిర్మాణం చేసి ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇలా జనవరి ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి తేదీ ప్రతి సంవత్సరం చేస్తాం తిరునాళ్ళ. అందుకు గాను బాగా మా ఊరి ఆడబిడ్డలకు ప్రతి ఊర్లో ఉన్న పిలిచి అందరికీ ఆరు సంవత్సరాల నుంచి బట్టలు పెడతా ఉంటాం. గుడికి ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం కార్యక్రమాలు.
ఇంకా ప్రతి సంవత్సరం ఇట్లా చేయాలనుకుంటున్నాం.
ఈరోజు చేసిన కార్యక్రమం
విజయ్ కుమార్ రెడ్డి, మా మిస్సెస్ పేరు రామరెడ్డి చెన్నమ్మ.
ఈరోజు ప్రోగ్రామ్ ఏమేమి చేశారు?
ఈరోజు ప్రోగ్రామ్ వచ్చేసి ఇప్పుడు హోమం అయిపోయింది.
ఉమ్.
తర్వాత వచ్చి ఇప్పుడు ఊరు మెరవని గ్రామ మెరవని ఉంటుంది. తర్వాత అగ్నిగుండం కాశీ నుంచి స్వాములు వచ్చారు, అగ్నిగుండం చేస్తాం. రేపు వచ్చేసి ముప్పై ఒకటి ఎద్దుల పందెం, ఎద్దుల పందాలు.
ఎవరు వస్తారు?
ఎవరు మామూలుగా ఎవరు వస్తారు?
గెస్ట్ గెస్ట్ ఎవరు వస్తున్నారు?
గెస్ట్ ఎవరు వస్తారు?
గెస్ట్.
కృష్ణ ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి వస్తాడు.
గుడి పేరు చెప్పి.
పేరు శ్రీ నల్లమ్మ నల్లమ్మ దేవత, శ్రీ నల్లమ్మ దేవత, కీర్తిపల్లి గ్రామం, వీరనాంపల్లి మండలం.
ఓకే, సరిపోతాలేనా?
జయ జయ శంకర హర హర శంకర. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈరోజు యొక్క నల్లాల పరమేశ్వరి అమ్మవారి యొక్క ప్రతిష్ఠ నుంచి ప్రారంభమై ఈరోజు మనకి ఆరవ వార్షికోత్సవంగా అమ్మవారికి ఈరోజు ఉదయం సూర్యోదయాత్ పూర్వమే ఆరు గంటలకు అమ్మవారికి సుప్రభాత సేవ, అటు పిమ్మట ఏడు గంటలకు అమ్మవారికి పంచామృతాది ఇత్యేకాది అభిషేకములు గావించుకొని, అటు పిమ్మట ఎనిమిది గంటల పదహైదు నిమిషములకు గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఆచార్యాది ఋత్వీకరణము గంగానయనముతో ప్రారంభమై ఆ యొక్క మహాకలశ స్థాపన మరియు నవగ్రహ, వాస్తు, నవదుర్గ, చతుర్వేద ఇత్యాది మండప ఆరాధనల చేత అమ్మవారికి ప్రాతకాలముయందు ఆ యొక్క పరివార దేవతలతో సహితముగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఆ యొక్క నల్లలమ్మ పరమేశ్వరి యొక్క ప్రధాన కలశ స్థాపన చేసుకుని ఉన్నాము. అటు పిమ్మట అమ్మవారికి విశేషంగా ఈ యొక్క భారతదేశములో ఉండేటువంటి సకల విధాల సౌభాగ్యవతులందరూ కూడా మంచి సౌభాగ్యము అమ్మవారు ఇవ్వాలి అనేటువంటి తలంపు చేత ఆ యొక్క అమ్మవారికి లలితా సహస్రనామ మరియు లలితా త్రిశతి, దుర్గా త్రిశతి ఇత్యాది దివ్య అమ్మవారి దివ్య నామముల చేత అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకుని, అటుపిమ్మట అగ్ని ప్రతిష్ఠ చేత ఆ యొక్క గణపతి, రుద్ర, నవగ్రహ, వాస్తు, ఆయుష్య సూక్తము మరియు నక్షత్రేష్టి ఇత్యాదులు ఇత్యాది వేదమంత్రముల చేత ఆ యొక్క మండపములో ఆవాహన చేసినటువంటి సకల విధాలైన దేవీ దేవతలందరికీ కూడా మూలమంత్ర హవనము మన మహేస్వామి వారి యొక్క ఆధ్వర్యములో వేద వేద పండితుల యొక్క సౌజన్యముతో ఈరోజు మహా పన్నెండు గంటల నలభై నిమిషములకు మహాపూర్ణాహుతి, భక్తులకు తీర్థప్రసాద వినియోగము అనేది చేసుకుని ఉన్నాము. అదేవిధంగానే ఈరోజు చాలా విశేషంగా అనే అశేష భక్తావని చేత అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి, ప్రతి గడప గడప నుంచి కూడా అమ్మవారికి విశేషంగా స్త్రీలు అంతా కూడా బోనాలు సమర్పించి ఆ యొక్క నల్లాల పరమేశ్వరి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు అయి ఉన్నారు. అమ్మవారిని తామందరూ కూడా ఆలయముకు విచ్చేసి ఆ యొక్క అమ్మవారిని దర్శించి ఆ యొక్క పరమేశ్వరి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. జై జై శంకర, హర హర శంకర. సంతోష కృష్ణ శర్మ, బనగానిపల్లి.
ఈ యొక్క శ్రీ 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 నల్లలమ్మ దేవాలయాన్ని రామిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారు ఒక్కడే ఈ యొక్క దేవాలయాన్ని అంతా కూడా నిర్మించి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మూడు రోజుల కార్యక్రమం. అంటే మొదటి రోజు అమ్మవారికి గణపతి పూజ, అంకురారోపణ కార్యక్రమంతో ప్రారంభం చేసి, తర్వాత రోజు అమ్మవారికి అభిషేకాలు, తర్వాత మంటపారాధన, గ్రామోత్సవం, అదేవిధంగా అగ్నిగుండ ప్రవేశం చాలా విశేషమైంది. అగ్నిగుండ ప్రవేశం తర్వాత అమ్మవారికి విశేషంగా కుంకుమార్చనలు, బోనాల కార్యక్రమం. ఈ యొక్క కీర్తిపల్లి గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలి అని చెప్పి ఈ గ్రామం కోసం ఈయన ఒక్కడే, అంటే రామిరెడ్డి విజయకుమార్ రెడ్డి గారు ఒక్కడే ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా, మనం ఒకరోజు కార్యక్రమం చేయాలంటేనే చాలా కష్టంగా ఉండేటువంటి ఈ కలియుగంలో ఈయన ఒక్కడే చాలా కష్టపడి దేవాలయాన్ని నిర్మించి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఇటువంటి ఈ యొక్క అవకాశాన్ని, అమ్మవారి యొక్క అవకాశాన్ని ఈ యొక్క మన కుమారెడ్డి గారు, వీరి కుటుంబము, గ్రామం అంతా కూడా పాడి పంటలతో సమృద్ధిగా ఉండి సుభిక్షంగా ఉండాలనే తలంపుతోనే ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేశారు. నా పేరు ఉమామహేశ్వర శర్మ, గురుదూరు గ్రామం. ఈ కార్యక్రమాలన్నీ కూడా నా చేతులతోనే ప్రతి వార్షికోత్సవం కూడా ఈ యొక్క మంచి మంచి వేద పండితుల ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా గొప్పగా మమ్మల్ని కూడా సంతోషపరుస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపించారు మన విజయకుమార్ రెడ్డి గారు, కీర్తిపల్లి గ్రామవాసులు.
దగ్గర పూజారిని. ఇట్లా ఇది ఆరో సంవత్సరం చేయడం. ఇట్లా సంవత్సరం సంవత్సరం నల్లమ్మ జాతర చేయడం జరుగుతుంది. అలాగే ఆడబిడ్డలకు ప్రతి సంవత్సరము పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గాజులు, అగ్నిగుండము అనేది ఇక్కడ జరుగుతుంది. ముప్పై ఒకటో తేదీ ఎద్దుల పందెం కూడా జరుగుతుంది.